అందరికీ హ్యాపీ క్రిస్మస్. నేను క్రిస్మస్కి తీసుకున్న నా గోల్డ్ జ్యువెలరీ మీకు చూపిస్తాను. క్రిస్మస్ గిఫ్ట్ అనుకోండి, క్రిస్మస్కి తీసుకున్నాను అనుకోండి, క్రిస్మస్కి మా వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ అనుకోండి. కళ్యాణ్లో అయితే బ్రాస్లెట్ తీసుకున్నాను. ఇది మోడల్ అయితే ఇలా ఉంటుంది చూడండి, మీకు కనబడుతుందా క్లియర్గా? దీని మీద పెట్టి చూపిస్తాను. ఇలా ఉంటుంది, దగ్గరికి చూపించుకుంది ఇలా ఉంటుంది. ఇదైతే ఇది నా చిన్నప్పటి నుంచి నా కోరిక, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కొనుక్కోవాలి కొనుక్కోవాలని, ఇప్పుడు తీరింది. నెక్స్ట్ అయితే ఖజానాలో తీసుకున్నాను బ్లాక్ బీడ్స్, క్లియర్గా చూపించు. ఇది దీని మీద మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, కానీ అక్కడ ఆ రోజు తీసుకోలేదు. నెక్స్ట్ మా గోల్డ్ స్కీము ఒకటి ఉంది, అది అయ్యాక తీసుకుంటాం అన్నమాట. నా గోల్డ్ జ్యువెలరీ ఎలా ఉందో చెప్పండి. నేనైతే ఇది క్రిస్మస్కి షాపింగ్ చేశాను అన్నమాట. Okay friends, bye bye, see you next video. Video నచ్చితే లైక్ చేయండి.